వీక్షకులందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలనం చేస్తే ఈ రాశి వారికి సప్తమ స్థానంలో గురుడు, సప్తమ స్థానమందు కుజుడు. ఈ మాసం మొత్తము కూడా సప్తమంలోనే కుజుడు ఉంటారు. ఇరవై ఏడవ తారీఖు దగ్గర నుండి కుజాష్టమ దోషం వస్తుంది. అయితే ఈ మాసం చివరిలో కాబట్టి ఆ విషయాన్ని పక్కన పెడితే, చతుర్థ స్థానమందు వక్రించిన శనేశ్వరుడు, పంచమ స్థానమందు రాహువు, అలాగే ఈ మాసంలో భాగ్యమందు రవి బుధుల యొక్క సంచారం పదహారవ తారీఖు వరకు. పదహారవ తారీఖు దాటాక దశమ కేంద్రమందు ఉన్నటువంటి రవి యొక్క సంచారం, లాభస్థానమందు శుక్రుడు కూడా కేతువుతో కలిపి ఉన్నారు. ఇది ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ప్రత్యేకించి ఇందులో యోగించేటువంటి గ్రహాలను కనుక మనం పరిశీలనం చేస్తే లాభస్థానమందు ఉన్నటువంటి శుక్రుడు యోగదాయకమైనటువంటి గ్రహం, పదహారవ తారీఖు దాటాక రవి అనుకూలమైనటువంటి గ్రహం, వక్రించినటువంటి శనేశ్వరుడు యోగించే గ్రహం, అలాగే సప్తమ గురుడు యోగించేటువంటి గ్రహంగా చెప్పచ్చు. అంటే ఇక్కడ ప్రధానంగా యోగించే గ్రహాలు మనం చెప్పుకున్నట్టు పీడించే గ్రహాలు ఏమీ లేవు. ప్రత్యేకించి ఈ గ్రహం ఈ స్థానంలో పీడిస్తోంది అన్నది వృశ్చిక రాశి వారికి లేదు. ఉన్నటువంటి స్థితిగతులన్నీ మిశ్రమ ఫలదాతలే. పంచమంలో రాహు ప్రమాదకారి కాదు. అలాగే సప్తమ కుజుడు పీడించడం, పీడించే స్థానాలు కాదవి. కాకపోతే అవి యోగించే స్థానాలు కూడా కాదు కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలదాతలు అని మనం చెప్పవచ్చును. ఇలా ఈ మాసంలో ఏమవుతుంది, ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారికి కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రత్యేకించి లాభంలో శుక్రుడు యోగించడము, దశమంలో రవి యోగించడం వల్ల ఒక స్థిరమైనటువంటి జీవన విధానము, ఒక స్థిరమైనటువంటి వృత్తి ప్రవృత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటివరకు ఉద్యోగం లేక, లేదా వ్యాపారం సరిగా లేక, లేదా ఏదైనా జీవనోపాధి సరిగా లేక రకరకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఒక సవ్యమైనటువంటి జీవనోపాధి లభించడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి అమ్మయ్య మనకు ఒక భరోసా ఉంది, మనకు ఒక ఉద్యోగం ఉంది, నెలకింత డబ్బు వస్తుంది, లేదా మనకు ఒక ఆదాయ మార్గం అనేటువంటిది ఏర్పడింది, దీని ద్వారా నెలకి మనకింత ఇన్కమ్ వస్తుంది అనేటువంటి ధోరణిలో ఒక ఒక భరోసా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా వృశ్చిక రాశి వారు ఒక మెట్టు పైకెక్కుతారే తప్పితే ఆర్థిక బాధలు అనేటువంటివి ఏమీ లేవు. ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, పంచమ సప్తమాల్లో ఉండేటువంటి క్రూర గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల వ్యసనాల రూపేణా మీరు ధనాన్ని మీ స్వయంకృతాపరాధంగా పోగొట్టుకుంటే మనం ఏం చెప్పలేం. కానీ అంటే ఇవి ఎక్కువ వాటికి కూడా ప్రేరేపిస్తూ ఉంటాయి. స్వయంకృతాపరాధం ఉంటుంది. సప్తమంలో కుజుడు, పంచమరాహు ఉన్నప్పుడు సొంతంగా మీకు మీరుగా నిర్ణయాలు తీసుకుని ఎవరిని సంప్రదించకుండా డబ్బు ఒక చోట పెట్టుబడి పెట్టడం, లేదో జూదము, లేదో వ్యసనానికంటూ డబ్బు పెట్టడం ద్వారా అది ఏమైనా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కానీ ప్రత్యేకించి ఈ గ్రహం వల్ల డబ్బు పోతుంది అనేటువంటిది ఈ మాసంలో లేదు. అది వృశ్చిక రాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి.
ఇక రెండవది, ఆరోగ్యపరమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎక్కడా కూడా అనారోగ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహ సంపత్తి వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో కనబడడం లేదు. ఈ నెలాఖరులో మాత్రం అష్టమ కుజ దోషం ఉంటుంది. ఆ నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఐదు రోజులు. ఈ ఐదు రోజుల పాటు నెలాఖరణ ఏదైనా ఆగస్టు మాసంలో కొంత అనారోగ్య సమస్యలు, వాహనాలకి సంబంధించినటువంటి ప్రమాదాలు ఇటువంటి ఏదైనా జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రత్యేకించి మిగతా నెలంతా కూడా వస్తే ఏదైనా వాతావరణ మార్పు వల్లనో లేదా ఇందాక నేను చెప్పినట్టు స్వయంకృతాపరాధం వల్లనో సమస్య రావాలి తప్పితే ఇతరత్రా ఏ విధమైనటువంటి ఇబ్బంది కూడా ఈ రాశి వారికి కనబడడం లేదు. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలు సైతం చాలా సానుకూలంగా ఉన్నాయి. కుటుంబం అంతా కూడా ఒక తాటిపైన, అది మీకు అనుకూలించేటువంటి విధంగా ఉండడానికి, లేదా మీ మాట వారు వినడం, లేదా మీరు వారి మాట వింటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా చాలా సక్రమంగా ముందుకు సాగుతూ ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాల్లో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా చాలా చక్కగా ఉండబోతూ ఉన్నాయి. సర్వత్రా కూడా మంచి గ్రహస్థితి నెలకొంటూ ఉన్నది. వృశ్చిక రాశి వారికి ఇది ఆనందదాయకమైనటువంటి కాలం. వ్యాపార లాభం ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంటుంది, సర్వత్రా జయం కలుగుతుంది అవకాశం. అలాగే ప్రత్యేకించి చదువరులకి ఇది చాలా గొప్ప అవకాశాన్ని ఇస్తూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకి అటు పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించడానికి, అలాగే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, విదేశాలకు వెళ్ళడానికి రాసే పరీక్షలు, ఇటువంటివన్నీ కూడా వాటిలో మంచి ఉత్తీర్ణత సాధించగలుగుతారు. ప్రత్యేకించి వైద్య పరీక్షలు రాసేటువంటి వృశ్చిక రాశి వారికి ఇది అనుకూలమైనటువంటి మాసంగా చెప్పవచ్చును. ఇక స్త్రీలకు ప్రత్యేకించి గనక పరిస్థితులు గనక చూస్తే స్త్రీలలో ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉండడానికి, అనగా వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, సంతానోత్పత్తి కలగడం, సంతానం అభివృద్ధిలో ఉండడం, భర్త తాలూకు ఆరోగ్యం మెరుగుపడుతూ ఉండడం, ఇటువంటివి గృహిణులలో కనబడుతూ ఉంటే ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకు సైతం లాభదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి మంచి సమయం ఆగస్టు నెలలో ఉన్నది. వీరు మరింత అనుకూలమైనటువంటి ఫలితాల కోసమై ఉన్నటువంటి కొద్దిపాటి దోషం పోవడానికి అమ్మవారి యొక్క ఆరాధన ప్రధానంగా చేయాలి. ప్రత్యేకించి దేవీ ఖడ్గమాలా స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.